హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక సెవెన్ కాన్సెప్ట్స్, సెవెన్ ఏడు సంఖ్యతో ఫైవ్ సెవెన్ ఫింగర్స్ కాన్సెప్ట్ తెలుసుకుందాం. ఇందులో ఫస్ట్గా ఒక పద్యాన్ని మనం గుర్తు తెచ్చుకుందాం. భగవద్గీతలోని ఒక శ్లోకం శ్లోకాన్ని గుర్తు తెచ్చుకుందాం. ఈ శ్లోకం అర్థం ఏంటంటే, శ్రీ భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో తెలియజేస్తాడు. ఏంటంటే, ఆ బ్రహ్మ భువనాలోక పునరావర్తితో అర్జున తూ మమోపేక్ష కౌంతేయ పునర్జన్మ నాభియతే. అంటే ఆ భూలోకం భువర్లోకం నుంచి బ్రహ్మలోకం వెళ్ళినా, నువ్వు మరణాంతరం వెళ్ళి వెళ్ళినా నీకు మళ్ళీ పునర్జన్మ తప్పదు. నువ్వు కనుక నేనున్న స్థితికి నువ్వు వచ్చినట్లయితే నీకు పునర్జన్మ అనేది ఉండదు. జన్మ పరంపర, పుట్టడం చావడం అనే ఈ జన్మ పరంపర నుంచి నువ్వు నేనున్న స్థితికి వచ్చినట్లయితే మళ్ళీ భూమి మీద పుట్టాల్సిన అవసరం లేదు అంటారు. మనం దీని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ లోకాలు అంటే భూలోకము, భువర్లోకము, సువర్లోకము, సువర్లోకం తర్వాత జానాలోకము, మహాలోకము, తపోలోకము, సత్యలోకము, ఏడు లోకాలు. ఫస్ట్ మన పూర్ణాత్మలు మనల్ని అంశాత్మలుగా జానాలోకంలో విడిచి అవి వెళ్ళిపోతాయి. వెళ్ళినప్పుడు ఈ జానాలోకం నుంచి మరి భూమి మీదకి వస్తూ ఆ అంశాత్మ ఇక్కడ జీవాత్మగా మరి వస్తూ ఉంటాడు, మళ్ళీ పోతూ ఉంటాడు, పుడుతూ ఉంటాడు, మరణిస్తూ ఉంటాడు. ఇలాగా జన్మ ప్రారంభ పరంపర ప్రారంభమవుతుంది. ఇలా కొన్ని జన్మలు మంచి పనులు చేస్తూ ఉంటాడు, చెడు పనులు చేస్తూ ఉంటాడు. మంచి పనులు చేస్తే ఏమో స్వర్గలోకానికి వెళ్ళి ఆ స్వర్గ సుఖాలను అనుభవిస్తూ ఉంటాడు. చెడు పనులు చేస్తే అంటే అపకార పనులు చేస్తూ ఉంటే మరి దానికి దగ్గరలో ఉన్న ఉన్న భువర్లోకానికి వెళ్ళి మళ్ళీ భూమి మీద ఆ పాపాన్ని, నరకాన్ని మరి రోగాల రూపంలో అనుభవిస్తూ ఉంటాడు. ఆ తర్వాత మహాలోకాలకి వెళ్ళాలనుకుంటే ఆ అంశాత్మ ఏమవుతుందంటే, మహాలోకాలు అంటే మహాత్ములు ఉండే లోకాలు, దానికి వెళ్ళాలనుకుంటే ఆ అంశాత్మ మళ్ళీ భూమి మీదకి రావాలి. అంటే నాలుగో స్థితికి వెళ్ళాలంటే జనాలోకము ఐదో స్థితికి వెళ్ళాలంటే మహాత్ములు ఉండే లోకాలకి వెళ్ళాలంటే మళ్ళీ భూమి మీదకి వచ్చి పాఠాలు నేర్చుకోవాలి. మహాత్ములు అంటే మహాత్మా గాంధీ, మదర్ తెరీసా ఇలాంటి వీరు చేసిన పనులు భూమి మీద చేసినట్లయితే మహాలోకాలకి వెళ్తాడు. మళ్ళీ ఇక్కడి నుంచి పైలోకం ఏదైతే ఉందో బ్రహ్మలోకము, దానికి వెళ్ళాలనుకుంటే బ్రహ్మలోకానికి వెళ్ళాలనుకుంటే మళ్ళీ భూమి మీదకి వచ్చి తపస్సు అంటే ధ్యానం ధ్యానం నేర్చుకొని నిరంతరం ధ్యాన సాధన చేస్తూ మళ్ళీ తపోలోకానికి, ఆరో లోకం తపోలోకానికి వెళ్ళాల్సి వస్తుంది. తపోలోకంకి వెళ్ళినా మళ్ళీ భూమి మీద పుట్టాల్సి వస్తుంది. ఎందుకంటే మరి శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నాడు కదా, తానున్న స్థితి ఏదుంటే ఆ స్థితికి నువ్వు వచ్చినట్లయితే నీకు పునర్జన్మ, ఈ జన్మ పరంపర సిద్ధాంతం నుంచి నువ్వు బయటికి రావడం కుదరదని చెప్తాడు. అంటే తానున్న స్థితి అంటే ధ్యానం చేయటం, చక్కగా అహింసా ధర్మంలో ఉండటం, అందరికీ ధ్యానం నేర్పడం, ఇవన్నీ చేస్తూ ఉంటే అప్పుడు ఆ శ్రీకృష్ణుడు లాగా తయారైతే అప్పుడు మాత్రం నువ్వు ఈ తపోలోకం నుంచి మరి సత్యలోకానికి వెళ్తావు. సత్యలోకానికి వెళ్తే మళ్ళీ భూమి మీదకి రావాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడాను మానవులు తమ జన్మ పరంపరలో సత్యలోక వాసులు కావడానికి మరి కృషి చేయాలి. సత్యలోక వాసులు అంటే గౌతమ్ బుద్ధుడు, శ్రీకృష్ణుడు, జీసస్ శ్రీ జీసస్ వీళ్ళందరూ కూడాను సత్యలోక వాసులుగా మనం తెలుసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ సత్యలోక వాసులు కావాలంటే ధ్యానము, ధ్యాన ప్రచారము, శాకాహారం తీసుకుంటూ శాకాహార ప్రచారం చేయాలి. మొత్తానికి ప్రపంచం అంతా కూడాను తన చేతనైన సహాయం ప్రచారం చేస్తూ ఉంటే చిట్ట చివరి జన్మల్లో సత్యలోకవాసి అవుతాడు.